పోయిగా మనిషికి యాభై రూపాయలు కుటుంబం.
ఎంత? కుటుంబానికి యాభైయా? ఎంత ఎంత వసూలు అవుతుంది?
అయితే మూడు వేలు అవుతుంది.
మూడు వేలు అయితే సరిపోతాయి మరి భోజనాలకి.
నీకు భోజనం.
నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నానండి. మేము కూడా బాగున్నాము. భాగ్యం అంటే ముచ్చట్లకి స్వాగతం అండి. నా సబ్స్క్రైబర్స్కి అలాగే నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. నేను మీకు షార్ట్లో పెట్టాను కదండి, అంటే మా బాబాయ్ వాళ్ళకి సీరియస్ అని. అసలు అంటే సీరియస్ కాదు, వాళ్ళు చనిపోయారనే తెలిసింది. మార్నింగ్ మార్నింగే పెట్టడం కదా, అందుకని నేను చనిపోయారు అనే మాట వాడలేదు. అసలు చనిపోయారనే ఫోన్ వచ్చింది. ఇంకా ఫోన్ రాగానే అంటే గంట వ్యవధిలో, అంటే ముందు మా వడ్లమన్నాడులో రాజీ బాబాయ్ చనిపోయాడని, తర్వాత ఒక గంట తర్వాత నేను రెడీ అవుతుందని బయలుదేరదామని ఈలోపు వడ్లమన్నాడు దగ్గరే ఉంటుందండి, పెడన దగ్గర దేవాజీపాలెం, అక్కడ బాబాయ్ చనిపోయాడు అని చెప్పేసి ఇంకా సరే ఇంకా ట్రైన్ దగ్గరికి అయితే వెళ్ళాము. అడిగాను, అంకుల్ గారు నన్ను దేబెట్టి వెళ్తున్నారండి అదిగా అక్కడ. అయితే అడిగితే టీటీని అడిగితే చాలా రష్గా ఉంది బండి, కింద కూర్చుంటే ఎక్కమ్మా ఇంకా సీట్లు అయితే లేవన్నారు. ఇంక నేను మళ్ళీ బ్యాక్ వచ్చి బస్సు ఎక్కి బస్సు అడిగితే ఏం బస్సులు లేవండి, తెల్లారి ఐదు గంటలకు ఒకటి ఉందన్నారు. కానీ భీమవరం బస్సు ఉంది, అది చాలా చుట్టూ తిరిగి అంటే నరసాపురం పాలకొల్లు అలా తీసుకొచ్చింది. ఇంకా అయితే అయిందిలే, ఇంకా తెల్లారేసరికి అక్కడికి వెళ్ళిపోతాం కదా అని భీమవరం బస్సు అయితే ఎక్కితే ఐదున్నరకి దించిందండి పొద్దున్న. అక్కడి నుంచి మళ్ళీ గుడివాడ, మళ్ళీ గుడివాడ నుంచి భీమవరం నుంచి మళ్ళీ గుడివాడ ఎక్కి గుడివాడ నుంచి మళ్ళీ వడ్లమన్నాడు దిగాను. అలాగా జర్నీ అయితే కొంచెం కష్టంగా జరిగిన ఏదోలాగా చేరుకోవడానికి అయితే వచ్చేసానండి. ఇంకా ఇంకొడ్లు వెళ్ళారు రాగానే ఫోన్ చేశాను అజయ్ని రమ్మని బండి వేసుకొని. ఇంక వాడైతే ఇంకా వచ్చాడండి. మా ఊర్లో కొన్ని అంటే అందరికీ అందరి ఊర్లో ఇష్టం ఉంటుంది, నేను కాదనట్లేదు. కానీ మా ఊర్లో కొన్ని పద్ధతులు నాకు చాలా ఇష్టమండి. ఎవరన్నా చనిపోతే డబ్బులు దండుతారనమాట. రోజు అంటే ఇంటికి యాభై రూపాయలు. అలా ఎందుకు దండుతారో అవన్నీ ముందు ముందుకు మీకు చెప్తాను. అజయ్ వచ్చాడండి. ఇంకా వాడు ఏం చేశాడంటే టిఫిన్ ముందే కట్టించేసాడు నాకు. కట్టించేసి నువ్వు అక్కడికి వెళ్తే మళ్ళీ రావు, అక్కడే కూర్చుండిపోతావు, అందుకని పిన్నాళ్ళు ఇంట్లో టిఫిన్ చేసేసి వెళ్ళు, ఇంకెంతసేపు కూర్చున్నా ఇంక మాకు టెన్షన్ ఉండదులే అని చెప్పేసి ఇంక పిన్నాళ్ళు ఇంటికి తీసుకెళ్ళాడు. అంటే మా కోళ్ళు అవుతుందండి తిన, చిన్న కోళ్ళు. ఇంకా తను కూడా పులిహోర చేస్తుంది. ఇంక సరే ఇంకా అక్కడ టిఫిన్ చేసి తను కూడా కొంచెం పులిహోర పెడితే కొంచెం తిని తనతో మాట్లాడి కొద్ది టీ కాసి ఇచ్చింది. ఇంకా అక్కడి నుంచి బయలుదేరి మా చనిపోయిన బాబాయ్ దగ్గరికి అయితే వెళ్ళాను. ఇదిగోండి ఇక్కడ మా తమ్ముడు బోజ అండి పేరు, డబ్బులు వసూలు చేస్తున్నాడు ఇంటికి యాభై రూపాయలు. అవి ఎందుకు అని అడిగాను, మీకు చెప్తున్నాడు వినండి.
అదే బాబాయ్ చనిపోయిగా మనిషికి యాభై రూపాయలు కుటుంబం.
ఎంత కుటుంబానికి? యాభైయా? ఎంత ఎంత వసూలు అవుతుంది?
అయితే మూడు వేలు అలా అవుతుంది.
మూడు వేలు అయితే సరిపోతాయి మరి భోజనాలకి.
నీకు భోజనం సరిపోతుంటే అవి పెద్దలు పొద్దులు ఉంటారు కదా, ఏమన్నా ఉంటే అవి చూసుకుంటారు.
ఆహా.
దా.
ఇప్పుడు మా తమ్ముడు ఇంక డబ్బులు వసూలు చేస్తుంటే ఆ మాట చెప్తుందాం మీకు అనేసి మీకైతే ఎందుకు వసూలు చేస్తున్నారో చెప్తానండి. అయితే వెళ్ళేసరికి ఇంక మా బాబాయ్ దగ్గర ఇంకా మా చెల్లెళ్ళు, మా బాబాయ్కి నలుగురు ఆడపిల్లలు, ఒక మగపిల్లడండి. ఇంకా అంటే సొంత బాబాయ్ అంటే నాన్న తమ్ముడు కాదు కానీ పెద్దనాన్న చిన్నాన్న పిల్లలు ఉంటారు కదా, అలాగండి. మొత్తం కుటు మొత్తం ఊరంతా ఇంకా అంతే అలాగన్నమాట. ఇంక మా మూడో చెల్లి అయితే చాలా ఏడుస్తుంది. ఇంకా ఆయన అప్పటి వరకు ఆ రోజు కూడా వెళ్ళి కొబ్బరి చెట్లు నరుకు అంటే కొబ్బరికాయలు దించుతాడండి. చెట్టుకి వంద రూపాయలు చొప్పున అలా దించుతాడు అనమాట. ఆ రోజు పనికి కూడా వెళ్ళొచ్చాడంట. ఇంకా వెళ్ళొచ్చాక కూడా చనిపోయాడు అనేసి ఇంకా వాళ్ళు చాలా రోధిస్తున్నారండి. ఇంకో బాబాయ్ దగ్గరికి వెళ్ళాలన్నాను కదా, ఇంకా అక్కడికైతే తీసుకెళ్ళాడు మా పెద్ద అబ్బాయి వాళ్ళ అబ్బాయి అనమాట. ఇంకా అక్కడికి కూడా వెళ్ళి కాసేపు, అంటే దేవాజిపాలెం అండి, అక్కడికి కూడా వెళ్ళాను. ఇంకా ఆయన కూడా, ఆయనకి ఇద్దరు మగపిల్లలు ఇద్దరు ఆడపిల్లలు, కొద్ది వయసు అయిపోయిందిలేండి ఆయనకి. ఇంకా ఆయనకి చూసి అక్కడ కాసేపు కూర్చొని ఇంక నేనైతే చాలా అంటే జర్నీ కూడా మూడు బస్సులు మారేపాటికి అక్కడ నించున్నాడు కదండి. ఆ నించున్న అబ్బాయే మా బాబాయ్ వాళ్ళ పెద్ద అబ్బాయి అనమాట, కూర్చుంటున్నాడు కదా అబ్బాయి. ఇంకా ఈలోపు మా బాబాయ్ వచ్చాడండి. బాబాయ్ వచ్చి అన్నాడు, నేను బండి మీద వచ్చానమ్మా, నువ్వు ఆటోలు కట్టా వెళ్ళలేవు, ఇంక నువ్వు నిన్న నేను వేసుకో నేను వేసుకొచ్చిన బండి వాడు తీసుకెళ్తాడు తమ్ముడు, వెళ్ళిపో, నేను ఆటోలో వస్తానులే నడుచుకుంటా అంటే కొంచెం దూరం నడిచాక ఆటో ఎక్కాలి. అందుకని ఇంక మా బాబాయ్ అయితే నన్ను పంపించాడు, మా జేమ్స్ బాబాయ్. ఇంక నేనైతే ఇంకా అక్కడ కాసేపు కూర్చొని ఇంటికి వచ్చి, ఇదిగోండి ఇక్కడ మళ్ళీ చిన్న బాబాయ్ అనమాట, వాళ్ళ ఇంటికాడ కాసేపు రెస్ట్ తీసుకున్నాను. ఈ లోపు ఇదిగోండి ఇక్కడ కూరగాయలు కోస్తున్నారు. ఇదే ఇంకా అంటే డబ్బులు వసూలు చేశారని చెప్పాను కదా. ఇంకా అంటే మన చనిపోయిన వాళ్ళ ఇంటికి ఇంకా చుట్టాలు బంధువులు ఎవరు వచ్చినా సరే భోజనాలు పెడతారు. ఇంతకు ముందు ఉండేది కాదండి, ఫస్ట్లో ఉండేది కాదంట, ఇది మధ్యలో నుంచి స్టార్ట్ అయింది. మా చిన్నాన్నైతే చెప్తున్నాడు ఎలా స్టార్ట్ అయింది ఏంటని. మా నాన్న చనిపోయినప్పుడు నేను అంటే ఇలాగా కేజీ బియ్యము ఇరవై రూపాయలు దండేవాళ్ళు. దండుతుంటుంటే నేనేం చేశానంటే, వద్దులే నాన్న నేను డబ్బులు ఇచ్చేస్తాను వండే అంటే మా బాబాయ్ అన్నాడు, ఒరే ఇది నానే స్టార్ట్ చేశాడు, ఇలాగ మేము అందరం మాట్లాడుకొని అప్పుడు మీ నాన్న మాకు పెద్దోడుగా ఉండేవాడు కాబట్టి అప్పట్లో మీ నాన్న మేము అందరం మాట్లాడుకొని ఇది స్టార్ట్ చేశాడు, ఇది నువ్వు తీయడానికి వీల్లేదురా, ఇది దండాల్సిందే, నువ్వు దీనికి మట్టుకు నువ్వు అడ్డు చెప్పడానికి లేదని మా యాకోబ్ బాబాయ్ అంటే అక్కడ నించున్నాడు చూడండి, లైట్ ఎల్లో కలరు షర్ట్ వేసుకొని మా యాకోబ్ బాబాయ్ ఆయన అన్నాడు అనమాట.
వినిపిద్దామని ఉద్దేశంతో ఇది ఎలా స్టార్ట్ అయిందో చెప్పు బాబాయ్ అని అడుగుతున్నాను.
స్టార్టింగ్
పది రూపాయలు కేజీ బియ్యం స్టార్టింగ్.
స్టార్టింగా? ఆ,
ఆ పోగు చేసిన బియ్యంతో వంట చేసి ఆ డబ్బులు పెట్టి కూరలు అవి వండి వచ్చిన బంధువులకి అందరికీ భోజనాలు పెట్టేవాళ్ళు.
ఆ, ఆ,
అలా కాకుండా కాకుండా మళ్ళీ సాతలేదని ఒక పది రూపాయలు పెంచారు, ఇరవై రూపాయలు కేజీ బియ్యం.
ఆ,
అలా సాగుతూ ఉండగా తర్వాత తర్వాత రేట్లన్నీ పెరిగిపోతున్నాయని ఇక ఎన్ని బియ్యాలను కట్ చేసేసి ఇంటికి యాభై రూపాయలు వేసుకొని వచ్చిన వాళ్ళు బంధువుల మిత్రులకు అందరూ భోజనాలు పెట్టుకోవటం.
ఆ, ఆ,
ఇక ఏదైనా ఖర్చు అయితే పడితే ఇంట్లో వాళ్ళు వేసుకుంటారు.
ఆ,
అట్లా అట్లా నడిచిపోతూ ఉంది అది. ఈ ఆచారం ఇలా కొనసాగుతుంది.
శవయాత్ర అయిపోయిన తర్వాత.
ఆ, ఆ,
శవయాత్ర అయిపోయిన తర్వాత వచ్చిన వచ్చిన వాళ్ళందరికీ భోజనాలు పెట్టి పంపిస్తాం.
ఆ. ఈ సిస్టమ్ ఎలా స్టార్ట్ అయింది బాబాయ్?
ఈ సిస్టమ్ ఎలా స్టార్ట్ అయిందంటే, నాగరత్నం వాళ్ళ అమ్మాయి కమలమ్మ చచ్చిపోయింది.
ఆ,
కమలమ్మ చచ్చిపోతే అప్పుడు తీట గిట్టగా లేట్ అయిపోయింది.
ఆ,
లేట్ అయిపోతే సరే మేమేం చేసామంటే, చచ్చిపోయింది రేపు వాళ్ళు తీయలేదు, మళ్ళీ రేపు తీస్తారు, లేట్ అయిపోతే భోజనాలకి ఇబ్బంది పడిపోతారు, మన ఇంటి ఆడపిల్ల కదా కాబట్టి మన కట్టుకుల వాళ్ళందరం డబ్బులు వేసుకొని వచ్చిన వాళ్ళు బంధువులకి వాళ్ళకి భోజనాలు చేస్తారని మేము సొంతంగా చేయించాం.
ఆ, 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 ఆహా, ఆ,
కట్టుకుల వాళ్ళ వరకు చేయిస్తే ఆ విషయం తర్వాత నవ్వత్, మీరందరూ డబ్బులు వేసుకొని చేశారు, ఏ మే డబ్బులు పనికిరావా, మాకెందుకు చెప్పలేదు, మమ్మల్ని ఎందుకు అడగలేదు అని పోట్లాడింది.
మా ఆ, ఆ,
అట్లా కాదమ్మా, ఇది లేదు కదా, అందరిని అడిగే సిస్టమ్ కాదు కదా, మా ఇంటి ఆడపిల్ల చచ్చిపోయింది మేము వేసుకున్నాం, వచ్చిన బంధువులు మేము పెట్టుకున్నాం, రేపు మామూలు జరిగే జరుగుద్ది అంతే, దీనికి లేదన్నాను.
ఆ,
ఇదివరకు అయితే చచ్చిపోతే వాళ్ళు ఈ పోళ్ళు తీసుకొచ్చి ఆ కుటుంబంలో పెట్టేవాళ్ళు అంతే.
ఆ, పెట్టావు.
ఈ ఊరంటే ఊరందరికీ పెట్టాలి అలా ఉండి ఉండేవి కాదు.
ఆ, ఆ, ఆ,
తర్వాత ఇలా ఇలా జరిగింది. అమ్మాయి చచ్చిపోయిన తర్వాత మా ఇంటి ఆడపిల్లని పెడితే ఆ అమ్మాయి పోటాడిందని దానికోసం పోట్లాడైతే అప్పుడు మీటింగ్ చేసి, ఎలా కాదు, ఎవరు చచ్చిపోయినా వాళ్ళని వీళ్ళని లేదు, ప్రతి ఒక్క కుటుంబానికి ఒక కేజీ బియ్యం పది రూపాయలు వసూలు చేసి భోజనాలు పెడితే వచ్చిన అందరు తినిపోతూ ఉంటారు అని ఇంకప్పటి నుంచి అది స్టార్ట్ అయింది.
ఆ, ఆ, ఆ,
అది ఇప్పుడు అప్పటి నుంచి వరకు కొనసాగుతూ ఉంది.
ఆ. బాగుందిలే సిస్టమ్. వాళ్ళు దుఃఖంలో ఉంటారు, వాళ్ళని మనం అడగలేము.
అవునవును.
ఆ, ఈ టైము అందరినీ వచ్చేవాళ్ళకి చూసుకోవడానికి బాగుంది కదా.
అవును, ఇదివరకైతే ఇప్పుడు చచ్చిపోతే ఆ ఇంటిలో ఆ ఇంటి వాళ్ళు ఏ అంకుళ్ళు బామర్దులు బావలు చేసి పెట్టేవాళ్ళు వాళ్ళకి,
ఆ, అదే ఆ కుటుంబానికి పెట్టేవాళ్ళు.
ఆ కుటుంబానికి పెట్టేవాళ్ళు.
ఆ.
అండి విన్నారు కదా. అంటే అప్పుడు అంటే మా నాన్నల ఇంటి పేరు కటికలోళ్ళు.
అయితే ఇంకా ఈ కటికల వాళ్ళు అందరూ కలిపి మా చిన్నాన్నగారు అమ్మాయి చనిపోయినప్పుడు బాగా అంటే పోస్ట్ మార్టం అది గర్భిణీతో చనిపోయిందిలేండి అమ్మాయి. పోస్ట్ మార్టం అది చేసి పంపించేటప్పటికి వచ్చిన జనాలు అందరూ లేట్ అయిపోయి ఆకలితో బాధపడుతున్నారని అప్పుడు ఈ నిర్ణయం తీసుకున్నారంట. ఆ తర్వాత పక్కన వేరే అంటే మన ఇంటి పేరు కాకుండా వేరే ఇంటి పేరు వాళ్ళు కూడా మరి మేము కూడా మాకు కూడా తీసుకోవాలి కదా, రేపు పొద్దున మాకు కష్టం వచ్చినా మేము మరి మా వాళ్ళకి కూడా ఇలా చేయరా మీరు అని అని అనేపాటికి ఇంకా సరే మీటింగ్ వేసుకొని చె చెప్పాడు కదండి మా బాబాయ్. ఇంకా అలాగైతే స్టార్ట్ చేశారంట. అందుకని నేను నాన్న చనిపోయినప్పుడు వద్దన్నా సరే బాబాయ్ అయితే ఒప్పుకోలేదు, ఇది నానే మొదలు పెట్టాడు, నువ్వు అస్సలు ఇది తీయడానికి వీల్లేదు, ఇది ఇలా నడుస్తూ ఉంటుంది అనేసి. ఏ ఊర్లోని లేదంటండి, మా వడ్ల మన్నాడు ఒక్క ఊర్లో మటుకు ఇది ఖచ్చితంగా, అంటే దేవాజిపాలెం వెళ్ళాను అక్కడ కూడా లేదంట ఇలాగా. అయితే ఇంకా అంటే ఆ ఊ ఒకవేళ ఇంటి వాళ్ళు ఇవ్వలేని పరిస్థితుల్లో ఇంట్లో పెద్దలు ఉంటారు కదా, వాళ్ళు ఇస్తారంట. అలాగ ఇచ్చి మొత్తానికి అంటే పేద ఉంటారు, ధనికులు ఉంటారు, అంటే పెట్టగలిగే వాళ్ళు ఉంటారు, పెట్టలేని వాళ్ళు ఉంటారు కదా. కానీ ఈ ఈ చనిపోయిన రోజు భోజనం మటుకు అందరూ సమానమే. ఇంకా ధనిక పేద పెట్టలేని వాళ్ళన్నా పెట్టగలిగే వాళ్ళన్నా అందరూ ఒకటే రూల్ అన్నట్టుగా ఇంకా అది ఫిక్స్ చేస్తారనమాట. ఇంకా మా చెల్లెళ్ళండి వీళ్ళందరూని, ఇంకా వాళ్ళు వాళ్ళ ఏడుపుకి ఇంకా అసలు ఇంకా ఏదన్నా తండ్రి కోల్పోయామంటే ఇంక మళ్ళీ తిరిగి తెచ్చుకోలేములేండి. అది ఆ బాధ అన్నది తండ్రిని ప్రేమించే ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. మనకి ఎలా అనిపిస్తుంది అంటే మా నాన్నతో పాటు నేను కూడా చనిపోతే బాగుండు కదా అనిపిస్తుంది నిజంగా. ఆ టైము నాకు అలాగే అనిపించేది మా నాన్న చనిపోయినప్పుడు, నాకు ఎందుకు నా ప్రాణం తీసుకోవట్లేదు దేవుడు, మా నాన్న పక్కన నన్ను కూడా పెడితే బాగుండు కదా అలా అనిపిస్తుంది. కానీ దేవుడి నిర్ణయం కదండి ఎలా జరగాలన్నది, ఇంక మనం ఏమీ చేయలేము. కాకపోతే ఇంకా అక్కడేమో మా చెల్లెళ్ళే మొయ్యాలి అనుకున్నారంట పెట్టిని, అంటే అందాక కొంచెం దూరం వరకు. మళ్ళీ మా చిన్నానాళ్ళు కూడా మొయ్యాలి కదా, కాకపోతే ఇంక మా చె మా చెల్లెళ్ళు మటుకు స్టార్టింగ్ తీసుకెళ్ళాలని అనుకున్నారు అని చెప్పేసి అన్నారు మా చెల్లెళ్ళు. ఇంక వాళ్ళే తీసుకెళ్ళారు కొంచెం దూరం. తర్వాత మా చిన్నానాళ్ళు వాళ్ళందరూ మోసారనుకోండి. నేను కూడా ఎక్కువ దూరము జర్నీ చేయలేను కదా, అంటే కొంచెం దూరం వరకే నడవగలను. ఇంకా వాళ్ళతో పాటు అలా మార్నింగ్ నుంచి కూర్చొని ఉన్నాను. ఇంకా తర్వాత ఇంక చాలా ఊరు ఊరు నుంచి కూడా అంటే ఒక చనిపోయారు అనేపాటికి ఎక్కడి నుంచన్నా మొత్తం వస్తున్నాము అనేపాటికి ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, మూడు రోజులన్నా సరే ఉంచేస్తారండి. మా నాన్నగారిని అయితే మూడు రోజులు ఉంచాము మా ప్రతాప్ కోసం రావడానికి. ఇంక ఇలా పాస్టర్ గారు వచ్చారు, ఆయన అయితే ప్రేయర్ చేస్తున్నారు. ఆయన దేవుడి మాటలు చెప్పి రెండు మనం ఎలా బ్రతకాలి ఏంటనేది అది చెప్పి, ఈ భూలోకంలో ఉన్నంతసేపు మనం ఎలా బ్రతకాలో ఖచ్చితంగా మన దేవుని సేవకులు చెప్పినట్టే మనం వినాలండి. బైబిల్లో ఉన్నట్టుగానే బ్రతకడానికి ట్రై చేయాలి.
అప్పుడే మనం దేవుడికి ఇష్టమైన బిడ్డలుగా ఉంటాము.
ఇవ్వబడింది. ఈ లోకంలో ఇక ఏ విధంగా కూడా మానవుడు పరలోక రాజ్యం చేరడో చేరనేరడు అని చెప్పని దేవుని వాక్యం స్పష్టంగా తెలియజేస్తా ఉంది. కనుక యేసుక్రీస్తు ప్రభువారే నిత్య జీవ ప్రదాత అయి ఉన్నాడు. ఆయనే నిత్య జీవం ఇచ్చేటువంటి దేవుడు అయి ఉన్నాడు అనేటువంటి సత్యాన్ని గమనించి ఈ లోకంలో జీవించిన జీవిత కాలం అంతా కూడా యథార్థంగాను నీతిగాను మంచిగా బ్రతకండి. అలా బ్రతికితే దేవుడు ఏం చేస్తాడంటే పరలోక రాజ్య ప్రాప్తినిస్తానికి ఆయన ఎప్పుడు కూడా ఇష్టపడుతున్నాడు. కాబట్టి తెలుసుకొని సత్యాన్ని దేవుని సన్నిధిలో ముందు కొనసాగండి. రాజీ గారు ఆత్మ దేవుని సన్నిధిలో ఉంది. ఈ బాడీని సమాధి చేయటానికి తీసుకుని వెళ్తున్నాం కనుక ఈ కార్యక్రమంలో ప్రభువే తోడై ఉండి నడిపించలాగున కుటుంబానికి, రాహేలక్కకి, వారికి ఇచ్చినటువంటి బిడ్డలకు, కుటుంబానికి అంతటికి దేవుడే తోడై ఉండి నడిపింప చేయలాగున వారికి కావలసిన ఆదరణ దేవుడు దయచేయలాగున ప్రార్థిద్దాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా యేసు ప్రభువా, మీకు స్తోత్రములు చెల్లిస్తా ఉన్నాము.
ఇంకా పాస్టర్ గారు ప్రేయర్ అది చేసేసాక ఇంకా పెట్టె అది తీసుకొని బయలుదేరారండి బరేల దొడ్లోకి. ఇంకా నేను కూడా దెబ్బ మీద దాకా వెళ్ళాను. దెబ్బ మీద దాకా అంటే కొంచెం ఎత్తు ప్లేస్లో ఒక ఆరు ఏళ్ళు అంటే ఆరు ఏడు ఇళ్ళు ఉంటాయి. మా ప్రతాపాల ఇల్లు, అలాగే మా తమ్ముడు వాళ్ళ ఇల్లు అన్నమాట. అక్కడ వరకు అది దెబ్బ అంటారులేండి, మా భాషలో దెబ్బ మీద అంటాము. అయితే ఇంకా అక్కడ దాకా అయితే నేను నడుచుకుంటూ వెళ్ళాను. ఇంకా అక్కడ నేను ఇంక కూర్చుండిపోయాను. ఇంక తమ్ముడాలు ఇంటి దగ్గర ఇంకా వీళ్ళందరూ వెళ్ళారనమాట బరేలకి. వెళ్ళి ఇంకా మట్టి అది చేసి దాన సంస్కారాలు అవి చేసి ఇంకా వస్తారండి. వచ్చేటప్పుడు కొంతమంది చెరువుల్లోని, కొంతమంది బోర్ల దగ్గర స్నానాలు అవి చేసి భోజనానికి అయితే వస్తారు. ఇంకా భోజనం చేసి అయితే వెళ్తారనమాట. ఇంక నేను అక్కడ కూర్చున్నాను కదా, ఇంకా ఈ లోపేమో మా అత్త వచ్చింది. మా నాయనమ్మ అండి, కర్ర పట్టుకొని నించుంది కదా మా నాయనమ్మ. తను వెళ్ళేటప్పుడు ఇగోండి ఇక్కడ మా అత్త, అంటే వాళ్ళు నడవలేరు కదా ఇంకా అందుకని పాపం అలా కూర్చొని చూస్తున్నారు. మా అత్త అండి అక్కడ కూర్చొని చూస్తుంది. ఇంకా అందరం అయితే ఇలా బయలుదేరి వెళ్ళాము. మా అత్త వచ్చిందండి. ఈ లోపు ఎలాగున్నావు అత్త అంటే బాగానే ఉన్నామ్మా, పిల్ల ఎలా ఉందని అడుగుతుంది.
చూస్తలా నేను.
బాగానే ఉంది, నడుస్తుంది, పర్లేదులే కొద్దిగా నడుస్తుంది.
అంతేలేమ్మా, శుభ్రంగా ఉండాలి కదా దేవుడి దయ వల్ల.
అదేలే, మీ అందరి ప్రార్థనల వల్ల ఏదో బతికి బట్ట కట్టింది. అలా చెయ్యండి, లెగిసేదాకా ఇంక చేసేది ఏముంది. వస్తానంటుందిలే, బాగా లెగితే వచ్చి సాక్ష్యం చెప్తానంది. ఇంకా లేగాల, కింద నుంచి లేగలేకపోతుంది.
ఉండగా నువ్వు వచ్చినప్పుడల్లా
అలాగే ఉండాలి దేవుడి దయ వల్ల.
వెళ్తున్నా అన్నానికి
అక్కడికా?
పిలిచారుగా, ఒక ముద్ద తిని రావాలి.
అదేలే వెళ్ళాలి. సరే భోజనానికి వెళ్తున్నాను అమ్మ అంటే ఇంక సరే నేను కూడా వస్తాను అమ్మ అని ఇంక వెళ్ళామండి. ఇలా భోజనం అయితే ఇంక పెడతారండి. ఇంకా షుగర్ ఉన్న వాళ్ళు, తర్వాత చంటి పిల్ల తల్లులు, కొంతమంది ఉండలేని ముసలోళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకి కూడా పక్కనే వేరే చోట పెడతారండి భోజనం. ఇంకా తర్వాత కొంతమంది వండగలిగే వాళ్ళు అయితే ఇంకా బాడీని తీసుకెళ్ళి మళ్ళీ స్నానం చేసి వచ్చాక కొంతమంది తింటారు. అలాగా ఇంకా మేమైతే ఇంకా బాడీ అంతా వెళ్ళాక ఇంకా అందరూ వచ్చి భోజనం చేస్తున్నారు. వెళ్ళిన వాళ్ళు మగవాళ్ళు ఆడవాళ్ళు అందరూ స్నానాలు అవి చేసి వచ్చి ఇంక భోజనం అయితే చేస్తున్నారండి. ఇలా ఉంటుంది మా ఊరు సిస్టము. ఇంకా అంటే వైట్ రైసు, ఏదో కర్రీ, ఒక దోసకాయ పచ్చడి. పచ్చడి అయితే కంపల్సరీ ఉండాల్సిందేనండి. ఇప్పుడైతే క్యాటరింగ్ కూడా ఇచ్చేస్తున్నారు డబ్బులు ఇచ్చేసి. కాకపోతే మా తమ్ముడేమో అందరికీ సరిపోవాలన్న ఉద్దేశంతో, అంటే మా బాబాయ్ చనిపోయాడు కదా వాళ్ళ అబ్బాయి, ఇంకా వాడైతే కంపల్సరీ వండించాల్సిందే అని వండించేశాడు. ఇంకా అక్కడ భోంచేసి నైటు మా మరిది గారి ఇంట్లో ప్రేయర్ అయితే జరిగిందండి. అంటే వాళ్ళు కృతజ్ఞత కూడికి పెట్టుకున్నారు వాళ్ళ పాప కోసం. ఇంకా అందుకని ఇంకా తను మా చెల్లి సాక్ష్యం చెప్తుంది. తర్వాత ఇంకా ఆ ప్రేయర్కి కూడా వెళ్ళాను. ఈ లోపే నాకు పొద్దున్నుంచి జర్నీ చేయడం, నైటు తర్వాత ఇంకా చాలా ఒళ్ళు నొప్పులు, జ్వరం కూడా వచ్చేసిందండి నాకైతే. ఇంకా అందుకే నేను ఎవరిని అంటే వేరే వీడియోలు కూడా వాచ్ చేయలేకపోయాను. తర్వాత నా వీడియో కూడా నేను ఎడిట్ చేసుకొని పెట్టలేనంత స్థితిలో అయిపోయాను అనమాట. ఇంకా ఆ రోజు అక్కడ ప్రేయర్ చూసుకొని అది ఇంకా చెల్లెళ్ళు భోజనం అది చేశారు, భోజనాలు పెట్టారు. ప్రేయర్ అయిపోయాక ఇంక భోజనం అది చేసి ఇంక మళ్ళీ వెళ్ళి పడుకున్నానండి. ఇంకా అలాగ అయింది. ఇలాంటి సిస్టమ్ ఇంకా ఏదైనా ఊర్లో ఉందేమో నా వీడియో చూసిన వాళ్ళు ఎవరన్నా సరే నాకు కామెంట్ చేయండి తప్పనిసరిగా. ఈ సిస్టమ్ బాగుందా లేదా కూడా కామెంట్ చేసి చెప్పండి. ఉంటానండి, బాయ్.